హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక మారుమూల గ్రామంలో ఉన్నాయన్న. ఈ పందులు మొత్తం మూడు యూనిట్లు ఉన్నాయన్న, అన్నీ సేల్కున్నాయన్న. ఇవి ఎంత మనుషులతో ఎంత కలిసిమెలిసి ఉంటాయంటే దీని మీద మనిషి ఎక్కే తన్ ఎక్కి సవారీ చేసేంత క్లోజ్గా ఉంటాయన్న. అంత మంచి పందులు అనమాట ఇవి. పెంచుకోవడానికి చాలా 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 బెనిఫిట్ ఉంటుంది పెంచుకుంటే. ఒకసారి ఈ వీడియోలో చూడన్న, ఒక అతను పందుల్ని పంది మీద ఎక్కుతాడు, ఆ పంది మీద ఎక్కుతాడు చూడండి. ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట, చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి, భలేగా ఉంటాయన్న, పర్లేదు. ఇలా ఫ్రెండ్లీగా ఉంటే ఈనప్పుడు కానీ దగ్గరకు రానిచ్చుకోవడం కానీ జరుగుతుంటాయి అన్నమాట. కొన్ని కొన్ని పందులు అయితే ఈనినప్పుడు అయితే దగ్గరికి రానిచ్చుకోవు, ఇవి రానిచ్చుకుంటాయి అనమాట, అంత ఫ్రెండ్లీగా. ఇవి వచ్చేసి మారుమూల ఒక మారుమూల గ్రామంలో ఉన్నాయి. కొనుగోలు చేసుకున్నారనుకుంటే డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ మీద కానీ నంబర్ ఉంటుంది, కాల్ చేయండి అన్న. లాస్ట్ వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.